బాబు వీరబాడు ఏమిటి శ్మశానాన్ని ఒంటరిగా వదిలేసి ఎలా వచ్చావు నువ్వు ఈ లోపుగా ఏ రాజకీయ నాయకుడు ఆ శ్మశానాన్ని ఆక్రమించుకుని ఏ ఫైవ్ స్టార్ హోటల్ కట్టేస్తే రేపు పోతున్న నా శవాన్ని మా రావు శవాన్ని ఎక్కడ బాబు పూడ్చాలరాబు ఉంటే ఆడి శ్మశానమే అంటే ఇప్పుడు శ్మశానం మేమంతా శవాలమునా బాబాయ్ అసలు ఇక్కడ ఏం పనిరా ఏ బాబు మొన్న మొగసేవాన్ని శవాన్ని పూడ్చి దాన్ని బయటికి పీకాలి ఎవరు నేనా ఆ బాబు మీరు కాదండి ఆ పర్మిషన్ ఏదో మీరు ఇప్పిస్తే నానే పీకేస్తాను అసలైన అసలైనా శవంత్ నీకేంటరా పని ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలా ఎలా కోలాలో అడగండి బాబు ఆ శవాన్ని గురించి పోలీసులకి ఏదో అనుమానం వచ్చిందంట అది మర్డర్ కేసు మామూలు సాబో తెలుసుకోవాలి ఎవరు నువ్వా పోలీసులా పోలీసులు అండి మరి నీకెందుకు రా టెన్షన్ బాబు బాబు ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉన్నావంటే నీ శవాన్ని మేము ఏదో స్పశానాన్ని వెళ్ళి కమిషనర్ని కలుసుకోరా అట్టాగే బాబు సమయానికి మంచి సలహా ఇచ్చి ఈయన బార్ నుండి నన్ను సాగకుండా కాపాడారు కొత్త బాబు ఏడు సో ప్రథమ కాటి కాపురి కామెడీ నువ్వు ను అరే రావుడు మన ఇద్దరం మూడింటికల్లా బయటికి వెళ్ళాలి కమిషనర్ దగ్గర పర్మిషన్ తీసుకో ఎందుకురా నాకంటూ పెద్ద దిక్కు ఉండి ఏడ్చింది నువ్వే కాబట్టి సరిగ్గా చెప్పాడు బాయ్ అది కాదురా సాయంత్రం నాలుగింటికి మా అమ్మాయిని చూసి చూసిపోవడానికి మగ పెళ్లి వాడుతున్నారు ఆ వెరీ గుడ్ తప్పకుండా వస్తాను పని కానీ రామచంద్రరావు అని నాకు రెండు నేను రావుడు అంటాను అమ్మడు బావునిగా అమ్మాయి తీసుడు వెళ్ళిపోయి అరగంట అయిందిరా చూడండి మా అమ్మాయి అందంగా లేదని ఏ వ్యధవా అనడు తమరేమంటారో నాకు తెలియదు అమ్మాయికి ఏమండి చక్రవర్తిలా ఉంది ఏమయ్యా పెళ్ళి కొరక చూడటం అయిందా ఇప్పుడే బాగా చూడు రేపొద్దున కన్నుంకరా కాలంకరా అంటే నేను ఊరుకోను అచ్చం సినిమా హీరోయిన్లో ఉందండి అబ్బాయి అమ్మాయి వాళ్ళ నచ్చింది మరి కట్నాలు కానుక విషయాలు కూడా మాట్లాడు కట్నమా కాకరకాయ కట్నం పేరెత్తితే చెప్పుచ్చు కొడతా ఏ ఎవరా ఏమిటి చెప్పా కట్నం అయితే చచ్చనా ఇవ్వను చూడండి మాస్టారు నాకు ఇద్దరు పిల్లలు ఒక ఆడ ఒక మగ ఈ అడుగు తక్కువ వెధవలా కాకుండా ఆడని మగని సమానంగా చూసే అభిదయ భావాలున్న వెధవన్ నేను మరో విషయం నాకున్న ఆస్తిని మూడు భాగాలు చేశాను అందులో ఒకటి నాకు ఒకటి మా అమ్మాయికి మూడోది మా అబ్బాయికి ఇంకో షరతు నాకు ముసల్తనం వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు మా అమ్మాయి దగ్గర ఆరు నెలల పాటు మా అబ్బాయి దగ్గర ఉంటాను ఇవన్నీ మీరు బాగా ఆలోచించుకోండి అంతా బాగానే ఉంది ఆ చివరిదే బాగాలేదు మొదలు పెడితే బాగానే ఉంటుంది ఏం అర్థం లేని మాటలు మాట్లాడి సమాధానం అబ్బాయి కాళ్ళు కడిగి కన్యాదానం వీళ్ళ దరిద్రపు కాళ్ళు కలగాల్సిన దరిద్రం నాకు పట్టలేదు నీకు సరదాగా ఉంటే ఆ కట్లాదు కనకలేవో వాళ్ళ మహాలు కొట్టి ఆ దరిద్రపు కాళ్ళు నువ్వే కడుక్కో నాకు అవసరం లేదు అది కాదు ఇంకేం మాట్లాడద్దు ఎవరు బయలుదేరచ్చు ఇంత జరిగాక ఇంకా ఉంటావా అదవే క్షమించండి ఒక్క నిమిషం ఆగండి అనుకోకపోతే తమరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా పెద్దమ్మాయిని చూడండి వీడి కూతురు కంటే అందగత్తే బాగా చదువుకుంది పైగా దాన్ని చేసుకున్నవాడు సినిమా యాక్టర్ అవుతాడని కోయవాడు జోషి కూడా చెప్పాడు మీరు అనుకున్నట్టు కాకపోయినా కొద్దో గొప్ప కట్నం కూడా ఇచ్చుకోగలను రేపు తిది కూడా చాలా బాగుంది అప్పకుండా రేపు వచ్చు అండి సరే అలాగే వస్తా అమ్మాయికి సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి కానీ అమ్మాయి పాట పాడితే భర్త గండం అన్నారు అందువల్ల సంగీతం ఆర్పించేశాను భోజనం కూడా సరిగ్గా చేయదు పగడిపూట రెండు ముద్దలు రాత్రి కూడా ముద్ద పనిలో పూలు కూడా పెట్టుకోదు పెట్టుకుంటే తలలో పోస్తుంటా చూసారా ఖర్చే లేదు ఈ కాలపు ఆడపిల్లలు అది ఆడపిల్లని అలా పెంచాలండి మరి మిగతా విషయాలు ఆలోచించి అడిగితే బాగుంటుందేమో అక్క ఏ లాభాలు తీసుకెళ్ళు చూడండి బాబు గారు తర్వాత ఎంతైనా అడగచ్చు రేపు మా వారికి అడగను పేదవతి డబ్బుదేముందండి అసలు మీలాంటి పెద్ద మనుషులకి డబ్బులు కక్తుపడే మనసు వస్తాం అసలు ఉండదు ఏదో లాంఛన ప్రాయంగా మా గేదె ఖరీదే పదివేలండి సరిగా చెప్పారు ఇంకొక ఐదు వేలు మొన్న మా వంటోడికి ఇచ్చారు మీరేం కాదనకండి ఆఖరి మాట పాతికి వేలు మా అమ్మాయికి మొదటి కాను మగబిట్టనుకోండి కాటకాలు బహుమతిగా ఇంకో ఐదు వేలు ఇస్తా ఓకే ఒప్పేసుకోండి సమతలు పశువుల ఈ బేరాలేమిటి నువ్వు ఊరుకోవే దొరక్క నాకు మబ్బుడు దొరికాడు ముహూర్తాలు పెట్టించండి వస్తాను చానా ఎంతగా ఉంది శవాన్ని పాతి పెట్టి వారం రోజులైనా శవం ఇంకా కుళ్ళిపోలేదు బెంగళూరు వంకేలా నిగనిగలాడిపోతున్నా నిగలాడిపోతున్నా గ్లామర్ గా ఉందా లేదో చూడాల్సింది నేను చూడండి డాక్టర్ గారు ఈ శవాన్ని రీపోస్ట్ మార్టం చేసి ఇది మర్దరా లేక న్యాచురల్ ఎంత ఆగండి బాబు మా మున్సిపల్ చైర్మన్ గారికి పోస్ట్ మార్టం చూడాలని చాలా కోరిక ఆయన వచ్చేదాకా మీరు ఆగాల్సిందే ఆయన వచ్చి చూడడానికి ఇదేమైనా మైకల్ జాక్సన్ ప్రోగ్రామా మా మేజిస్ట్రేట్ గారు వచ్చే లోపల పోస్ట్ మార్టం స్టార్ట్ అవ్వాలి డాక్టర్ గారు మీరు కానివ్వండి విత్ ప్రెషర్ ఆగండి డాక్టర్ బాబు చెప్పేది మీకు కాదా మా చైర్మన్ గారు అంటే మీకు నెక్కనే డ్రగ్ కాటి కాపర్ వేస్తా నువ్వు స్మశానానికి స్మశనానికి ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అవుతున్నావు మేజిస్ట్రేట్ గారు అంటే భయం లేదా ఎవరైతే మాకంటే మాతో పెట్టుకోకో నా ప్లేస్ పోద్ది డోంట్ టాక్ పోలీసుల మజాక డాక్టర్ గారు ఇది ప్రశాంతమైన స్మశానం అనుకున్నారా మంచి చెడ్డ లేకుండా కొట్టుకు చూస్తున్నారు పెద్ద బాడీ లేకపోయినా పెద్ద మనిషిగా కరెక్ట్ చెప్పాను వెళ్ళే వెళ్ళండి పెట్టుకోండి మన ఉద్యోగాలు ఈ నెల పదవ తేదీ ఉదయం పది గంటలకు ముహూర్తం స్పీడ్ గా జరగాలి వీడెక్కడా రాజా రాజా ఏంటి నాన్న ఏం చేస్తున్నావు రా చదువుకుంటున్నాను గుడ్ చదవాలిరా నువ్వు బాగా చదవాలి స్ట్రేట్ ఫస్ట్ రావాలి ఇదిగో పాతిక వేలు కట్టిన డబ్బు జాగ్రత్త చెయ్యి అంత డబ్బు ఎక్కడదండి ఒంటికి ఆవదనం రాసుకుని గోచి పెట్టుకొని రాత్రి దొంగతనం చేశా ఆడది వేసి ప్రతి చచ్చు పెసరికి సమాధానం చెప్పి చవడదొద్దామని అనుకుంటున్నావా నాన్న నాకు ఉద్యోగం వచ్చింది వెరీ గుడ్ చూసావుటే నా కొడుక మజాకా కానీ ఏంటో నసుకుతున్నావు ముప్పై వేలు డిపాజిట్ కడితే గానీ నాకు ఉద్యోగం ఎవరండి ముప్పై వేల అన్న వెద ఉద్యోగం పోతే పోయింది ఇవాళ కాకపోతే రేపు వస్తుంది ముందు చెల్లి పెళ్లి ముఖ్యం పెళ్ళి ఇవాళ కాకపోతే రేపు అవుతుందిరా ఉద్యోగం రేపు రాదు కట్టంటూ పాతిక వేలు ఉంది కదా తీసుకెళ్లి డిపాజిట్ కట్టు మరి పెళ్లి పెళ్లి ఆగిపోతుందే ఇది అన్యాయం అన్న ఒకరికి న్యాయం జరగాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాలి తప్పదు ఇంకో ఐదు వేలు తగ్గుతుంది నాన్న ఆడపిల్లలు ఒంటి మీద నగలున్నాయి కదా వాటితో అడ్జస్ట్ అవుదాంలే ఈ పెళ్ళి అగితే అది చస్తుంది చస్తే చస్తుంది నాకు ఖర్చు తగ్గుతుంది పక్క పెళ్లి ఆగిపోతే నేను ఊరుకోను ఏం తిరుగుబాట పొరపాటు జరిగినప్పుడు తిరుగుబాటు తప్పదు ఒక బిడ్డ కడుపు కాల్చి ఇంకో బిడ్డ కడుపు నింపాలనుకోవడం అన్యాయం ఒంటల మీద కొట్టినప్పుడే ఓర్చుకున్నాను చెంపతప్ప భరించలేనా పాపం పిచ్చిది పెళ్ళి మీద ఆశలు పెట్టుకుంది

చేయకపోతే గుండు గీసి ముసిగేసి మూల కూర్చోబెట్టేవాడు రెండు చేతులు ఉన్నాయి కుడి ఎడమ చేతుకుందా లేదు చేత జీవితంలోనూ అంతే కొడుకున్న విలువ కూతుళ్ళకి లేదు మాకు జవసత్వాలు ఉడిపోతే మా నోట్లో ఇంత పోసేది కొడుకు రేపు చస్తే కొడుగు పెట్టేది కొడుకే పూడి ఎత్తిపోసేది కొడుకు పిండాలు పెట్టేది కొడుకు ఆఖరికి పున్నామ నరక నుంచి తప్పించేది కొడుకే నమ్మకం మీ వీప్ మీద ఎన్ని పుట్టుమత్తులున్నాయో మీరు చూసారా కాని కానీ పున్నామనరకు చూసినట్టు మాత్రం మాట్లాడతారు పెట్టిన పిండాన్ని ఆడకాకులు మగ కాకులు కలిసే తింటాయి కాకులు కొన్ని స్వతంత్రం కూడా మాకులేదా కాకులు పితృదేవతలైనప్పుడు కన్న కూతుళ్ళు కావలసిన వాళ్ళు కారాయితే ఏడిస్తే వాళ్లకు మరీ చులకనగా ఉంటుందక్క కన్నీళ్ళు తుడుచుకో పరిస్థితి అర్థమైందిగా నా మాట విను మళ్ళీ కాలేజీలో చేరి చదువుకోడ వండబండలు ఉన్న దాంట్లో ఉన్న బంగారవంతు నమ్మ కొడుకులికి ఇవ్వండి ఆ ఖాళీ బిందెలు మాకిస్తే మేము నీళ్లు మోసుకుని బ్రతకటానికి ఎలా పనికొస్తాయి మూడురా అక్కడ నేను చదివించుకుంటా హలో మోనికా కంగ్రెజులేషన్స్ దేనికి కంగ్రాజులేషన్స్ మోనికా కంగ్రెట్స్ మునిక హలో మోనికా కంగ్రాట్స్ ఈ రోజు కాలేజీలో అందరికీ ఒకేసారి పిచ్చి పట్టినట్టుంది హలో మోనికా మీరొక్కరే మిగిలిపోయారు తీసుకో చూలేక పెళ్ళి వారికి ఊళ్ళో వాళ్ళ పెళ్లికి నేరెందుకు సన్నాయి వాయిస్తాను నా పెళ్లి కాబట్టి నేనే కాడు కంగ్రెస్ లేషన్స్ సేమ్ ప్రియూ పెళ్ళి ఎక్కడ మాధురి దీక్షిత్ కళ్యాణ్ పడపోలో అమాప్ కేకం లాగా నిలువలే దున్హానిలే జయంలే వెళ్ళు నా పెళ్లికి మీరు లేచి రావాలి తప్పకుండా వస్తాను అమ్మాయి దేవురే మనూరే చదువుకుందా మన కాలేజీలోనే మన కాలేజీలోనా పేరేంటి మన పేరే మన పేరు ఏంటండి మన పెళ్లి కదండి మన పెళ్ళ చూడండి మీ ఫోటో పక్కన నా ఫోటో మీకు మేనస్తుందా నన్ను నేర్పించడానికి ఇంతకన్నా వేరే దారి దొరకలేదా సారీ ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్ కదా ఏదో సరదాగా ఏడిపిద్దాం అనుకుంటే అంత బాధ పడతావు టేక్ ఇట్ ఈజీ పాలసీ తీసుకో మీ ఇలాంటి వాళ్ళకి టేక్ ఇట్ ఈజీ ఏప్రిల్ ఫస్ట్ రోజే కాదు ప్రతిరోజు ఆడపిల్లల్ని ఫోన్స్ చేస్తూనే ఉంటారు మా ఇళ్లలో అమ్మా నాన్న ఎన్నో కష్టాలు భరించి చదువుకోడా పంపిస్తున్నారు అంతేకాని నీ ఇలాంటి వాళ్ళు బలి తీసుకోవడానికి కాదు మీ దగ్గర డబ్బులున్నాయి కార్లున్నాయి మేడలున్నాయి ఏ మచ్చపడ్డా మీ డబ్బు దాన్ని తుడిచేస్తుంది కానీ పేదరికంలో చస్తూ బతికే పెళ్లి కాని ఆడపిల్ల మీద ఏ అపవాదపడ్డా పడ్డా ఈ జన్మలో పోదు ఆ అపవాదు పోవడానికి మాకు ఆత్మహత్య కంటే వేరే దారి లేదు ఏపీలో ఘోర రైలు ప్రమాదం మూడు వందల మంది దుర్మరణం పాపం గవర్నమెంట్ వాళ్ళు ఈ ప్రమాదాలను ఎలా నివారిస్తారో ఏమిటో నాన్నగారు ఆ రైలు ప్రమాదాలు రోజు ఉన్నవే కానీ ఆ మూడో పేజీలో వివాహ వేదిక ఉంటుంది చూడండి ఎవరినైనా వరుణ్ చూసి నన్ను కట్ట పెట్టేస్తే ఒక పని అయిపోతుంది ఇంత పెళ్లి పెంచబడింది ఏమిటో నీకు రోజు రోజుకి తెగ పెళ్లిపోతుండే అని చూసుకో నమస్కారం అండి మీ కరెంటు బిల్లు కట్టేశానండి థ్యాంక్ యూ బాబు మీ ఆరోగ్యం ఎలా ఉంది ఏం ఆరోగ్యంలే బాబు ఆయనకు మోకాళ్ళ నొప్పులు నడవలేకపోతున్నారు మోకాళ్ళ నొప్పుల మరి చెప్పరే నా దగ్గర ఒక అద్భుతమైన తైలం ఉంది ఇది వాడండి చంద్ర కాకుండా నీ దగ్గర ఏదైనా మందు ఉందా లేదండి ఉంటాయి బాగుపడదు అన్నట్లు నేను ఒక స్వామీజీని కలిశాను ఈ విభూతి ఇచ్చారు ఎందుకయ్యా పెళ్లి ఆడపిల్లలు రాత్రిపూట నోట్లో వేసుకుని ముఖాన్ని రాసుకుంటే త్వరగా పెళ్ళవుతుందట

కూర్చోండి ఈయన మా నాన్నగారండి నేను టెంకే గారండి పెద్ద కోటీశ్వరుడు నమస్కారం అండి నమస్తే నమస్తే మై గాడ్ మీ ఇంట్లో ఏసీ లేదా ఉండేదండి మావిడికి ఉబ్బసం అందుకని క్లీన్ చేశాను పై ఫ్యాన్ ఉంది గోచులు పెట్టుకుని తిరిగి దేశంలోకి సూట్ వేసుకొచ్చానే తప్పు నాది కాఫీ కూల్ డ్రింక్స్ హార్లిక్స్ థ్యాంక్స్ నో థ్యాంక్స్ నో మెన్షన్ వారం క్రితం మా అమ్మాయి జయ నేను అమెరికాలో ఉంటే నువ్వు ఫోన్ చేసింది ఐ సి ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది మా అమ్మాయి నాకు రోజుకు రెండు సార్లు ఫోన్ చేస్తుంది ఆ రోజు ఫోన్ చేసి మీ అబ్బాయిని ప్రేమిస్తున్నానని చెప్పింది అమెరికా ఎప్పుడైనా చూసారా అనకాపల్లి కూడా చూడలేదండి అనకాపల్లి చూడలేదు ఆమదాల వలస చూడలేదు అమెరికా సంబంధం మాత్రం కావాలి టాటర్ ఇంగ్లాండ్ లో మైకేల్ జాక్సన్ మనమడితో సంబంధం కుదురుస్తాను స్విట్జర్లాండ్ లో సెటిల్ అయిపోమని చెప్పారు విన్నావన్నమాట ఈ పూర్ ఫేమిలీతో కావాలంటే సంబంధం నేను నా ప్రేమను కాదండి నాన్న నువ్వు ఆ మాట మీదే ఉండమ్మా చూడండి మనం వాళ్ళ ప్రేమని కాదన్నాం అనుకోండి ఏ ఆ గాయత్రులు చేస్తారు వాళ్ళ తొందర పడకుండా మనం తొందర పట్టడం మంచిది ఏమంటారు దాని కొంచెం ముక్కు మూసుకోమని చెప్పు వాళ్ళ కులం గోత్రం ఏమిటో కనుక్కోండి డబ్బు వాళ్ళే ఆ పిల్ల తల్లి గురించి అడగండి పోని బాగా డబ్బు వాళ్ళని చెప్పానా చెప్తారు ఏమిటి అంటుంది ఆహా ఏం లేదు మా పిల్లవాడికి రష్యా నుంచి రెండు లక్షలు ఇస్తామని వచ్చారు ఆ విషయమే ఊరికే గుణుగుతుంది మీ అమ్మాయి మొత్తం ఎన్ని సార్లు తుమ్మింది రెండు సార్లు అండి రెండు సార్లు తుమ్ముకు రెండు లక్షలు రెండు రెండు నాలుగు లక్షలు ఓకే లెక్క తప్పు చెప్పాను ఐదు సార్లు తుమ్మింది ఇట్స్ ఆల్ రైట్ నా వైపు నుంచి ఇంకొక తుమ్మేసుకోండి మొత్తం ఆరు తుమ్ములు ఆరు రోజులు పన్నెండు లక్షలు మాదేం పోయిందండి ఓ గోతం దులిపేస్తాం ఏరుకోండి

మెహదీపట్నం వైపు వెళ్తున్నారా సార్ అవును దారిలో కొంచెం లిఫ్ట్ ఇస్తారా సార్ అడ్డమైన వాళ్ళందరినీ సిటీ స్కూటర్ సర్వీస్ అనుకున్నావా అలాకండి సార్ అర్జెంటుగా మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి ప్లీజ్ సార్ సరే ఎక్కువ థ్యాంక్ యూ సార్ అయితే మిమ్మల్ని ఏదో జైల్లో చాలా సార్లు చూసాం సార్ డోంట్ టాక్ జైల్లో చూడటం అంటే నాన్సెన్స్ పోలీస్ స్టేషన్లో లో చూసింటావు నేను టూ టౌన్ ఎస్ఐని టూ వండర్ సార్ టూ టౌన్ ఎస్ఐ అయి ఉండి కూడా రహస్యంగా బ్రాందీ బాటిల్స్ సప్లై చేసే స్మగ్లర్ల స్కూటర్ మీద వెళ్తున్నారు అంటే ఎంత నిరాడంబరత ఎంత సింప్లిసిటీ సార్ షటప్ నీ పొగడత ప్రమ దరిద్రంగా ఉంది నర్మూసుకుని అవును మీరు ఇంత డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు కొంపదీసి మీరు సిబిసిఐడి కాదు కదా చచ్చా అలా అనుమానించే ముందు వెనక ముందు చూసుకోవాలి సార్ వెనక్కు చూస్తే ముందు ఎలాగో గుద్దేస్తాను ఇద్దరం చచ్చూరుకుంటాం వద్దులండి సార్ నేనే ఒక శవాన్ని నాకు తోడు మళ్ళీ తమరి శవం కూడా ఎందుకు మా హెడ్ క్వార్టర్స్ వచ్చింది కొంచెం ఆపండి సార్ అలాగే ఇక్కడ ఏంటయ్యా மோஷானந்திரப்பா இதுமீ ஹெட் கவாட்டர்ஸா மாராதே